వెల్కమ్ న్యూస్ అనకాపల్లి జిల్లా పాయికురాపేట మండలం పియలపురం గ్రామాల్లో వైఎస్సార్ సిపి ఎమ్మెల్యే అభ్యర్థి కంబాల జోగులు ముమ్మరంగ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు మండలంలో పలు గ్రామాలు విస్తృతంగా పర్యటించిన కంబాల జోగులకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు అడుగడుగున హారతులతో స్వాగతం పలికారు ఆయా గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందిస్తూ ఎన్నికలు పేన గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కంబాల జోగులు కోరారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్న చంద్రబాబుపై ఫైర్ అయ్యారు ప్రజల్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విశేష ఆదరణ ఉందని చంద్రబాబు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూటమికి ఆదరణ లేదని జోగులు అన్నారు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక కూటమికి ఏర్పడ్డ వారికి ఏ విధమైన ఆదరణ రాలేదన్నారు వారికి ఆదరణ లేక చంద్రబాబుకి మతి భ్రమించి మాట్లాడుతున్నారన్నారు నాడు వైఎస్ఆర్ పాలన నేడు జగన్మోహన్ రెడ్డి పాలన పేదలకు వరమని జోగులు అన్నారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ చెక్కల రామారావు పురం సర్పంచ్ పడాల సోమన్న తర పడాల వీరబాబు మేడిశెట్టి సత్యనారాయణ ఆడాప నాగ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు ఈరోజు పాయికిరాపట నియోజకవర్గం వైఎస్ఆర్ అభ్యర్థిగా మేము ప్రచారం చేస్తుండగా ప్రజలు నిరాదరణ పడుతున్నారు ఘనస్వాగతం పలికి బుట్లు పెట్టి హారతలిచ్చి ప్రజలు చాలా సంతోషంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుంది బాబు అని మాతో చెప్పడం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మా పిల్లలు చదువుకుంటున్నారు బాగా అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు విద్య వైద్యం చాలా బాగుంది ఒక మంచి పరిపాలన చేస్తున్నాం గొప్ప ముఖ్యమంత్రి అని ప్రజల్లో చాలా ఆదరణ కనిపిస్తుంది ఇంత ఆధారాలు చూసి వారం లేక చంద్రబాబు నాయుడు నిసప్ మాటలు కూడా ఆడుతున్నాడు ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా ఆయన మతి భ్రమించింది ఆయన ఏం మాట్లాడతారో తెలియదు జగన్మోహన్ రెడ్డి గారిపై సాధించడానికి కూటంలో కూటమి ఏర్పాటు చేసుకున్నారు ఇంకా కూటంతో ఇంకా మేమేమి చేయలేమేమో మా కూటం కూడా జగన్మోహన్ రెడ్డి పనికిరామేమో అని ఆలోచనతో ఏమేమో మాట్లాడడం చాలా నీచమైన మాట్లాడడం చాలా బాధాకరం కాబట్టి ప్రజలు ప్రజలెప్పుడు కూడా మంచి పరిపాలన చేస్తున్న నాయకుత్ని కోరుకుంటారు మరి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు వారి రెండు వేల నాలుగు తొమ్మిది వరకు వారి పరిపాలన ఒక స్వర్ణయుగం అలాంటి పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నా తండ్రి ఒక్కడుగు వేస్తే నేను రెండు అడుగులు వేస్తా అని చెప్పి ఎన్నో అడుగులు వేసుకుంటూ భారతదేశంలోనే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఒక మంచి వాలంటీర్ వాలంటర్స్ విధానం కానీ సచివాలయ సచివాలయాలు ఆర్బీకేలు హెల్త్ హెల్త్ సెంటర్లు ఇనేక గ్రామాల స్వరూపాలే మార్చి ఈరోజు గొప్ప పరిపాలన చేస్తున్న మంచి ముఖ్యమంత్రి గారు అలాగే పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలకి ఆయన ఈరోజు రోజు నిన్న అన్నం తినేటట్టుగా ఈరోజు ఉన్నారంటే ప్రజలు సంతోషంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చాలా బాగుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైపే ప్రజలందరూ కూడా చూస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యం చేయడానికి అక్కడికి వెళ్ళినా మరి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నట్టుగా ఈరోజు కనిపిస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం చాలా బాధాకరం మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నా ఎంత ఎంత అనుభవం ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఆయన మాట్లాడడం చాలా బాధాకరం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన క్యాండిడేట్లు అందరూ కూడా గెలవడం జరుగుతుంది కాబట్టి భారీగా సీట్లు వచ్చి ఇక్కడ పైకి రాపేట మా నాయకులు ఇక్కడ ఈరోజు పైకి రాపేట మండలంలో ఉన్నాం ఇక్కడ చిక్కాల రామారావు గారి ఆధ్వర్యంలో మరి చాలా సంతోషంగా ప్రజలందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు కాబట్టి నియోజకవర్గంలో అన్ని మండలాల నాయకులు కూడా అదే విధంగా పనిచేస్తూ ఐక్య నిధులు భారీ మేదతో నన్ను గెలిపించడానికి ప్రజలు నాయకులు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు